ఇప్పుడు speaker sir speaker sir speaker sir మేము అడిగేది ఒకటే విషయం. రాష్ట్రంలో వరదలతో ప్రజలు అతలాకుతలమైతా ఉన్నారు. రాష్ట్రంలో యూరియా దొరకక యూరియా దొరకక ఎరువులు ఆగమైతా ఉన్నారు.
Deviation please please please
ఈ పరిస్థితుల్లో నో నో అసలు నేను మాట్లాడాలా వద్దు, వాళ్ళు మాట్లాడరండి.
మా డీవియేషన్ కాకండి, మరి కూర్చోండి. డీవియేషన్ కాకండి, డీవియేషన్ కాకండి. సబ్జెక్ట్ ఏమున్నదో అది మాట్లాడండి ప్లీజ్.
Speaker సార్, మీరు సభ ఆర్డర్లు పెడితే మాట్లాడతా, లేదు వాళ్ళు మాట్లాడతామంటే వాళ్ళకి మైక్ ఇవ్వండి, వాళ్ళు అయిపోయినాక నేను మాట్లాడతా.
ఇదిగో Harish Rao గారు, Harish Rao గారు, Harish Rao గారు మంత్రి మాట్లాడుతుంటేనే రన్నింగ్ కామెంటరీ చేసిరి.
Let them sit. ఇప్పుడు మంత్రి గారు, sir speaker sir, this is speaker sir,
మంత్రి మంత్రి Harish Rao గారు, Harish Rao గారు మంత్రి మంత్రి గారు మా మంత్రి గారు మాట్లాడుతుంటేనే రన్నింగ్ కామెంటరీ చేసిరి. మీరు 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 మీరేమో డైవర్ట్ అవుతున్నారు, సబ్జెక్ట్ డైవర్ట్ అవుతున్నారు, కాకండి.
see speaker sir speaker sir నాది ఒకటే సబ్మిషన్. మీరు ఈ సబ్జెక్ట్ మీద నాలుగు రోజులైనా నేను మాట్లాడడానికి ప్రిపేర్డ్ ఉన్నా. మీరు రేపు ఎల్లుండి ఆవులు ఎల్లుండి రాత్రి ఒంటి గంట దాకా మాట్లాడదాం. వాస్తవాలు ప్రజలకు తెలవాల్సిన అవసరం ఉంది, నిజానిజాలు ప్రజలకు తెలవాల్సిన అవసరం ఉంది. ఒకవేళ ప్రభుత్వం ఇవాళ కాదు రేపు మాట్లాడదామన్నా నేను రెడీ, నాకు అభ్యంతరం లేదు. ఇవాళ ఒంటి గంట అయినా మాట్లాడదాం. కానీ అరగంట సమయంలో మాట్లాడమంటే మీరు ఇష్టమున్నన్ని ఆరోపణలు మా మీద చేసి నిజాలు మేము చెప్పొద్దు అంటే ఇది కరెక్ట్ కాదు. ఒకటి. రెండు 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 అధ్యక్ష, నేను పీపీటీ అడిగినా ఇంకా క్లియర్ గా చెప్దామనుకున్నా, విజువల్ గా చూయించి ఈ సభ్యులకు రాష్ట్ర ప్రజలకు అర్థమయ్యే విధంగా సభలో పీపీటీ పెట్టి ఎక్స్ప్లెయిన్ చేస్తామంటే మీరు అవకాశం ఇవ్వలేదు. ఓకే. మూడు, నిన్న బీఏసీ మీటింగ్ లో మనకు రాష్ట్రంలో ఎరువులు దొరకక రైతులు అల్లాడుతున్నారు, రాష్ట్రంలో వరదతో రైతులు ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు, దాని మీద మాట్లాడదామంటే లేలే అది మాకు ఇంపార్టెంట్ కాదు, వరదల తర్వాత ఎరువులు తర్వాత బురద రాజకీయాల మీద మాట్లాడదామని పెట్టారు.
అట్లా అట్లా అట్లా
ఓకే, దీని మీదనే మాట్లాడతా. కానీ
అట్లా ఎల్ఏ మినిస్టర్ గారు.
గౌరవ సీనియర్ శాసనసభ్యులు మాజీ మంత్రి గారు Harish Rao గారు, వారు మీకు మీరు సమయం ఇచ్చారు అధ్యక్ష. ప్రభుత్వ పరంగా మొట్టమొదటిసారి మీరు మా సభ్యులకు అవకాశం ఇవ్వకుండా నేరుగా ఈ సబ్జెక్ట్ సీరియస్నెస్ దృష్టిలో పెట్టుకొని మీరు అపోజిషన్కు సంబంధించి వారి.
కి అవకాశం ఇచ్చారు అధ్యక్ష. దాన్ని ఉపయోగించుకోవాలా. హాఫ్ అన్ అవర్లో మేమేం చెప్పినప్పటికీ మీరు హాఫ్ అన్ అవర్లో తిరిగి రిప్లై చేయాల్సిన శక్తి మీలో ఉంది. దాన్ని మళ్ళీ చెప్పి మూడు గంటలు చెప్పొచ్చు, ఆరు గంటలు చెప్పొచ్చు, తొమ్మిది గంటలు చెప్పొచ్చు, పన్నెండు గంటలు చెప్పొచ్చు. మా మంత్రి గారు కూడా పన్నెండు గంటలు మాట్లాడొచ్చు, మా మంత్రి గారు కూడా ఇరవై నాలుగు గంటలు మాట్లాడొచ్చు. ఎల్లుండి వరకు కూడా కంటిన్యూగా నడపాలంటే కూడా మాకు శక్తి ఉంది, యుక్తి ఉంది. నేను దయచేసి గౌరవ సభ్యులు హరీష్ రావు గారికి తెలియజేస్తా ఉన్నాం, మీకు ఇచ్చిన సమయంలో, ఎందుకంటే Speaker గారు నిర్ణయం చేశారు సమయం, ఆ దా సమయంలో తప్పకుండా మీరు చెప్పదలుచుకున్న చెప్పండి, మేము వింటాం, తప్పకుండా నోట్ చేసుకుంటాం. ఇంతకుముందే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పారు, దానికి తప్పకుండా సమాధానం చెప్తాం, వెనుక కూడా పోం.